ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయ చరిత్ర విశిష్టత, దాని గురించి ఇవాళ నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. చాలా విషయాలు తెలియనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు వాటిని నేను చర్చించి ఈ వీడియోను చేయడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోను చూస్తే మీకు సర్వ రోగ నివారణలా పనిచేస్తున్నటువంటిది ఈ జగన్నాథుని స్వామి యొక్క గొప్పతనం. విన్నా, చదివినా, లేదు చూసినా దాని సారం అంత గొప్పదని చెప్తారు. అయితే జగన్నాథ రథయాత్ర గురించి చాలామందికి తెలియనటువంటి విషయాలు ఉన్నాయి. అవేంటో ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం మరి, పదండి. పూరీ జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్ర గుర్తుకొస్తుంది. ఆ రథయాత్రతో పాటు పూరి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ గారు ఈ విషయాన్ని మనకు తెలియజేశారు. ఆ విషయాన్ని మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. పూరి జగన్నాథ ఆలయ చరిత్ర విశిష్టత, జగన్నాథ రథయాత్ర గురించి ఈ విషయాలు మీకు నేను ఆయన ఇచ్చినటువంటి ఈ సమాచారాన్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సమస్త మోక్ష పురి అయినటువంటిది గొప్ప క్షేత్రం. అది దేశంలోనే ఒక కొన్ని దైవ క్షేత్రాలలో ఒకటైనటువంటిది పూరి క్షేత్రాన్ని జీవితంలో ఒకసారైనా దర్శించాలని ప్రతివారు కోరుకుంటారు. పూరి జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే మనకి గుర్తుకొస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైనటువంటి రథయాత్రగా ఈ ఉత్సవం ప్రసిద్ధి చెందింది. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ సార్థకత పొందుతుందని భక్తుల నమ్మకం.
ఈ రథయాత్రతో పాటు పూరి ఆలయానికి ఎన్నో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని మనకి పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ తెలిపారు మనకి. ఆ దానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ జగన్నాథుని ఆలయం సుమారుగా పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న జగన్నాథుని ఆలయంలో రమారమి నూట ఇరవై ఉపాలయాలు ఉన్నాయి. నీలాద్రిగా పిలిచే స్వామివారి విమాన గోపురం యొక్క ఎత్తు సుమారుగా రెండు వందల పద్నాలుగు అడుగులు. ఆలయాన్ని పైనుంచి చూస్తే శంఖాకారంలో కనిపిస్తుందని అంటారు. అయితే యుగాల నాటి జగన్నాథుడికి ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని పదకొండు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో కళింగరాజు అనంగ భీమదేవుడు నిర్మించాడని శాసనాల ద్వారా మనకి తెలుస్తోంది. పూరీ పట్టణాన్ని అనేక సార్లు తుఫానులు వచ్చి ముంచెత్తినా ఆలయం మాత్రం చెక్కు చెదరలేదని బ్రహ్మశ్రీ శర్మ తెలిపారు. ఇక నీలచక్రం, దాని విశిష్టత ఏమిటి? జగన్నాథుని ఆలయ శిఖరంపై కనిపించే సుదర్శన చక్రానికి నీలచక్రము అని పేరు. సుమారుగా రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తున ఉన్న గోపురంపై తొమ్మిది వందల కిలోలకు పైగా ఉన్న ఈ చక్రాన్ని ఎలా ప్రతిష్ఠించారో ఎవరికి ఊహకందనటువంటి విషయం. అష్టధాతువులతో నిర్మితమైన నీలచక్రం ఎత్తు పదకొండు అడుగులు. ఆసక్తికరమైనటువంటి విషయం ఇందులో ఏంటంటే, పూరీ క్షేత్రంలో ఏ దిక్కు నుండి చూసినా ఈ చక్రం మన వైపే తిరిగి చూస్తున్నట్లు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. అయితే జగన్నాథుని గోపురంపై ఉన్న నీలచక్రానికి అనుసంధానంగా ప్రతిరోజు పతాకాన్ని ఎగురవేస్తారు. ఈ పతాక దర్శనం మూలమూర్తుల దర్శనంతో సమానమని భావిస్తారు. దీనికి పతిత పావన అని పేరు. పతాకానికి మార్చని రోజు అనేది ఏదైనా వస్తే, మార్చని రోజు ఏదైనా అలాంటి పరిస్థితులు ఎదురైతే అది పద్దెనిమిది ఏళ్ల పాటు ఆలయాన్ని మూసివేయాలన్నది నిబంధన. అందుకే ఈ సాంప్రదాయాన్ని క్రమం తప్పకుండా పాటిస్తున్నారు. ఆలయ శిఖరంపై ఎగురవేసే పతాకం గాలికి వ్యతిరేకంగా రెపరెపలాడుతూ ఇప్పటికీ ఓ ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా మనం చెప్పొచ్చు.
ఇక నవకళేబర ఉత్సవం ఇదేంటో చూద్దాం. జగన్నాథుని మూల విరాట్టుని కొయ్యలతో తయారు చేసినవి. ప్రతి పద్దెనిమిది ఏళ్లకు ఒకసారి నవకళేబర ఉత్సవం నిర్వహిస్తారు. పాత విగ్రహానికి బదులుగా కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ సాంప్రదాయం కేవలం పూరి క్షేత్రానికి మాత్రమే ప్రత్యేకం. పాత విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఖననం చేస్తారు. మూల విరాట్టులను తయారు చేయడానికి కేవలం వేప చెట్టు కొయ్యను మాత్రమే ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియలు అన్నీ అత్యంత గోప్యంగా నియమనిష్ఠలతో జరుగుతాయి. అయితే జగన్నాథుని మూల విరాట్తో బ్రహ్మ పదార్థం అని ఒక శిల ఉన్నట్లు చెప్తారు. నవకళేబర ఉత్సవం సమయంలో పాత విగ్రహంలోని బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలో నిక్షిప్తం చేస్తారు. ఈ తంతుని నిర్వహించే అర్చకుడు కళ్లకు గంతలు కట్టి చేతులకు వస్త్రాలు చుట్టుకుని ఉంటాడు. ఇప్పటి వరకు ఈ బ్రహ్మ పదార్థాన్ని నేరుగా ఎవరూ చూడలేదని అంటారు. ఇక భోగమంటపం అన్నది దాని యొక్క విశిష్టత ఎంతో గొప్పది. అది జగన్నాథం క్షేత్రంలోని వంటశాలకు భోగమంటపం అని పేరు. అక్కడ తయారయ్యే వంటకాలన్నింటికి గంగా, యమున అనే రెండు బావుల నీటిని ఉపయోగిస్తారు. భక్తుల విశ్వాసం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా అదృశ్య రూపంలో వంటలపై పర్యవేక్షణ చేస్తారట. అందుకే పూరిలో ప్రసాదాన్ని మహాలక్ష్మి పాకం అని పిలుస్తారు. ఒకేసారి యాభై వేల మందికి వంట చేయగల సామర్థ్యం ఉన్నటువంటి ఈ వంటశాలలో వేడుకల సమయంలో లక్ష మందికి సరిపడేలా వంటలు సిద్ధం చేసినటువంటిది. ఆ లక్ష్మీదేవి యొక్క సహకారం ఆ భోగమంటపంపై అంత ఉంటుందని మనకు అర్థమవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద వంటశాలగా పూరీ జగన్నాథుని వంటశాలే ప్రసిద్ధి. స్వామివారికి సమర్పించే నైవేద్యాలు, భోజనాలన్నీ ఇక్కడే తయారవుతాయి. పాండాలు అని పాక కళాకోవిదులు దీనిపై మక్కువ నోటికి గుడ్డలు కట్టుకొని వాసన చూడకుండా భక్తితో నైవేద్యాన్ని సిద్ధం చేస్తారట. పొరపాటున ముక్కుకు గుడ్డ జారిపోతే వండిన అన్ని పదార్థాలను పారేసి మళ్ళీ కొత్తగా వండుతారట. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఇవి. కొంతమందికి తెలియనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. అయితే అందులో యాభై ఆరు రకాల ప్రసాదాలు తయారు చేస్తారట. పూరీలో యాభై ఆరు రకాల ప్రసాదాలను స్వామివారికి నివేదించే ఆచారానికి విశేష ప్రచారాన్ని తీసుకువచ్చింది జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యులేనని చెబుతారు.
ఆరు దఫాలుగా నైవేద్యాన్ని సమర్పించడానికి నూట అరవై ఆరు రకాల పదార్థాలను తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని మహాప్రసాదం అని పిలుస్తారు. ఒకప్పుడు భారతదేశంలోని స్వతంత్ర రాజ్యాలన్నింటికీ శాంతి చేకూరాలని ఉద్దేశంతో ప్రతి రాజ్యము తరపున ఒక్కో ప్రసాదం చొప్పున యాభై ఆరు రకాల ప్రసాదాలను నివి నివేదించేవారని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనకు తెలియజేస్తున్నాయి. పూరి రాజును జగన్నాథుని తొలి సేవకుడిగా భావిస్తారు. రథయాత్ర సమయంలో పూరి మహారాజు చెర్రా పహ పహన్రా అన్నటువంటి ఆయన పూజ క్రియలలో భాగంగా రథాలను శుభ్రం చేస్తారు. పూరి మహారాణి జగన్నాథుని దర్శనానికి చాలా అరుదుగా వస్తుంటారు. ఆమె దర్శనానికి వచ్చినట్లు మిగిలిన వారెవరూ చూడకూడదని సంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తారు. ఆ సమయంలో అర్చకులు మినహా మరెవరినీ ఆలయంలోనికి అనుమతించరు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ ఈ విషయాలను మనకి తన మాటల ద్వారా మనకి అందించారు. ఈ అద్భుతమైనటువంటి ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేయాలన్నటువంటి ఆశతో, ఈ తెలియనటువంటి కొన్ని విషయాలను అందరికీ తెలియచెప్పాలన్నటువంటి కోరికతో ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః అని లైక్ చేసి మీరు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.